పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలం 50% రాయితీపై పచ్చిరొట్టి విత్తనాల పంపిణీ కార్యక్రమంలో రామగుండం శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లాలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో 50% రాయితీపై రైతులకు పచ్చిరొట్టి పప్పు దినుసుల విత్తనాలకు పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి రామగుండం శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వం తీసుకుంటున్న రైతు సంక్షేమ చర్యల్లో భాగంగా ఈ విత్తనాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. పచ్చిరొట్టి విత్తనాల ద్వారా రైతులు ఆరోగ్యకరమైన పంటలు పండించడంతో పాటు మార్కెట్లో మెరుగైన ధరలు పొందగలుగుతారని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
మీరందరూ నాకు అవకాశం ఇచ్చిన తర్వాత నేను సంతోషపడుతున్నా, గర్వపడతా ఉన్నా. ఎందుకంటే మీరు ఆలోచన, మీతో పాటు మా నీళ్ళు మాకు కావాలని పోరాటం, రైతుల గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో నాకు జరిగిన నష్టం, రైతులు పండించిన పంటను ఎవరు కొనకపోవడం, తడిసిన దాన్ని పట్టించుకోకపోవడం, తాళని మన్నని దుబ్బని 14 కిలోల దాకా ఒక్కొక్కరికి నష్టం చేయడం, ఇవన్నీ నేను మీతో పాటు చూసిన. మీతో పాటు వచ్చి ఆ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినా కానీ ఎవరు ఏడ చేయలే. కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కనీవిని ఎరుగని రీతిలో 2 పంటలు వచ్చినాయి ఈ ప్రభుత్వంలో. 2 పంటల్లో కూడా ఒక గింజ కట్ చేయకుండా పూర్తి శాతం కొన్నాం. ఈరోజు కూడా ఎక్కడైనా ఆగిందని రమేష్ ఇంకెవరైనా ఇక్కడ ఏ ఊరు నుంచి అయినా ఈ ఉన్న మనకున్నటువంటి 29-30 గ్రామాల నుంచి ఎవరు ఒకరు ఫోన్ చేసినా కూడా వెంబటే అక్కడ అధికారులను వారి యొక్క విషయాన్ని తెలియజేస్తూ అక్కడికక్కడే ఆ సమస్యను పరిష్కారం దిశగా ముందుకు పోతా ఉన్నాం. మొత్తం కలిసి గతంలో మన చరిత్ర 2 మండలాలు కలిసి మెట్రిక్ టన్నులు ఏదో ప్రొడక్షన్ వచ్చేది, అంతేనా? కానీ ఈసారి సుమారు దగ్గరగా ఎకరానికి 35 నుంచి 36 క్వింటాలు, అంటే ఒక 20 50 నుంచి దగ్గరగా 40 నుంచి 50 వేల మెట్రిక్ టన్నుస్ అంటారా, అంటే రెండింతలు ఎక్కువ వచ్చినాయి. ఎక్కడ కూడా మనం నీళ్లకు ఇబ్బంది పడకుండా చేసినాం. నేను శాసనసభ్యుడిగా ఉండి కూడా D83 వాగు దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి నిలబడి గుండారం పోయే నీళ్ళ కనుసి ఇక్కడ తరలించి మనకు టేలుండి ఉన్నటువంటి ఈ నీళ్ళ ఇక్కడ ఇప్పించినాం. అక్కడ సంవత్సర కాలంలో లిఫ్ట్ పూర్తి చేసి మొన్న యాసంగికి మొత్తం కూడా ప్రయోగాత్మకంగా అన్ని చెరువులు 3-4 సార్లు నింపినాం. ఎక్కడ చూసినా కూడా మూతపడ్డ కాలువలు, ఎస్ఆర్ఎస్పి కాలువలన్నీ కూడా మూతపడ్డాయి, చెట్లు పెరిగినాయి, నీళ్లు రాకుంటున్నాయి. కొంత అడ్డంగా గోడలు కట్టుకొని తొవ్వ చేసుకున్నారు. వాటిని అన్ని తొలగించి అలా నీళ్ళు అది ఎట్లా నీళ్ళు రావు కదా అని చెప్పి ఈ 40 సంవత్సరాలు మన సుక్క నీళ్ళు వస్తలేవు అని చెప్పి ఎవరు పడితే అలా వాడుకుంటే అవన్నీ సాఫ్ చేసి అలా నీళ్ళు తెప్పించే కార్యక్రమం చేసినాం. పాలకుర్తి అంటే సుమారుగా మన స్వతంత్రం వచ్చినప్పుడు జరిగినటువంటి ఒక డబ్బు ఈసారి ఈ 2 మండలాల్లో సంవత్సర కాలంలో తీసుకొచ్చినా కానీ గర్వంగా చెప్తున్నా. సభలో చెప్పాల్సింది కానీ మీకు చెప్తున్నా, ప్రతి ఊర్లో చెప్పాల్సిన బాధ్యత మీది. ఇక్కడ శ్రీధర్ బాబు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారు ఈ ఊర్లో పాదయాత్ర చేసి ఇక్కడే నిలబడి మాట్లాడిన మాటను భట్టి విక్రమార్క గారు ఇక్కడ పత్తిపాక కడతాం, ప్రతి పేదవాడికి అండగా, రైతుకు అండగా ఉంటామని చెప్పిన మాటను గుర్తు చేస్తూ అవి నిరూపించే విధంగా ముందుకు పోతున్నాం. తక్కువ సమయంలో కనివిని ఎరగని రీతిలో చేస్తున్న విషయాన్ని మీ అందరికి గర్వంగా తెలియజేస్తూ మీ అందరికీ ఒక విన్నపం.
కాయ పెసర్లు జనములు మన వారి చేతుల మీదుగా ముందు పెట్టు. గోండ్రా దాని మీద పెట్టు సార్. ఇటు రండి, దగ్గర రండి. అటు దగ్గర
ఎట్లా పట్టుకుంటారు?
సార్ సార్ తదుపరి రైతు రెడీగా ఉండాలి. కుడుక మహేష్ గారు రండి. మనము వానాకాలం సన్నద్ధలో భాగంగా కుడుక మహేష్ యువ రైతు. తదుపరి పత్తిపాక బుచ్చయ్య రండి. నేటి నుండి విత్తనాల పంపిణీ కార్యక్రమం చేపట్టుకున్న.